హాయ్! నమస్తే. ఒక చిన్న మాట. మనం తీసుకునే ఆహారంలో షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నట్లయితే ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క రోగంగా బయటపడుతూ ఉంటుంది. తీసుకునే ఆహారం నోటి ద్వారా కాబట్టి ఆ ఆహారంలో షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నట్లయితే మొదటిగా మనకి పాడయ్యేది పళ్ళు. అదే పుచ్చిపళ్ళు అంటాం కదా, క్యావిటీస్ ఏర్పడతాయి. ఇక అదే గనక బ్లడ్లో షుగర్ చేరుకున్నట్లయితే డయాబెటీస్ వస్తుంది. అంటే షుగర్ రోగం అంటాం కదా అది. అదే గనక మన బ్రెయిన్లో గనక షుగర్ శాతం ఎక్కువ ఉన్నట్లయితే loss of memory, memory loss అయిపోతాం అన్నమాట. ఇక మన బ్రెయిన్ చెడిపోతుంది. లివర్లో గనక షుగర్ శాతం ఎక్కువ ఉన్నట్లయితే అంటే ఫ్యాటీ లివర్గా అక్కడ కొవ్వు పేరుకుపోయి ఫ్యాటీ లివర్గా తయారవుతుంది. ఎముకల వద్ద గనక మనకి కొవ్వు బాగా పెరిగింది అంటే అది కూడా షుగర్ ద్వారానే జరిగినట్లయితే మనకి కీళ్ళ నొప్పులు, దృఢత్వాన్ని కోల్పోవడము, స్టిఫ్నెస్ లేకుండా పోతుంది. అదే బ్లడ్ సెల్స్లో కనుక మనకి షుగర్ ఉన్నట్లయితే ఎక్నీగా, స్ట్రెస్ ఎక్కువైపోయి యాంగ్జైటీగా ఫీల్ అయిపోతూ ఉంటాము. అదే మన కడుపులో చేరినట్లయితే ఇంకేముంది, చివరిగా ఇంకా ఇన్సులిన్ స్టేజ్కి వెళ్ళిపోయి మన ఆరోగ్యాన్ని కోల్పోతూ ఉంటాము. Take care of your health, avoid sugar.